ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
గురుగారు, మే నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి? మే 14 నుంచి గురుగ్రహ సంచారం జరగబోతుంది. ఈ సంచారం కారణంగా మరి వీళ్ళకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు?
గురుగ్రహం రెండో ఇంట్లో ధనస్థానంలో వస్తుంది. ఒక సామెత ఉంది, if God is with you then you are Virat Kohli. అంటే దేవుడు నీతో పాటు ఉన్నాడు అంటే నువ్వు విరాట్ కోహ్లీవి. సో దీన్ని బట్టి అర్థం ఏంటంటే ధనస్థానంలో గురువు వచ్చాడు కాబట్టి ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళదే. ఈ సంవత్సరం ఆర్థికంగా వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది.
మనం ఉగాది రాశి ఫలాలు కూడా చేసాం. ఈ సంవత్సరం ఎవరైనా టాప్ ఉన్నారంటే వృషభ రాశి వాళ్ళే అని చెప్పి మీరు బల్లగుచ్చి చెప్పారు. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది మనకి.
కానీ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా, వృషభ రాశి వాళ్ళు జన్మ జాతకంలో దోషం ఉంటే ఇవన్నీ చెల్లవు. సో జన్మ జాతకానికి సంబంధించిన ఏదైనా పరిహారం చేసుకుంటే మంచిది. అప్పుడు ఈ సంవత్సరం కూడా బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. దోషం చిన్నదైతేనే పరిహారం చేసుకోవచ్చు. దోషం కొంచెం కొంచెం ఎక్కువ ఉందంటే కొంచెం కష్టమే, కానీ ఏదో రకంగా నెట్టుకుంటూ అయితే వెళ్ళిపోతారు. కొంచెం బాగున్న జన్మజాతకం ఇంకా మీకు తిరుగులేదు చెప్తున్నా. వృషభ రాశి వాళ్ళు ఏళ్తారు ఈ సంవత్సరం. కృష్ణుడిలా చక్రం తిప్పుతారు. కృష్ణుడు కూడా వృషభ రాశి, రోహిణీ నక్షత్రం.
ఈ నెల గురుగారు గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి వీళ్ళకి ఈ నెల ప్లస్ అంటారా, మైనస్ అంటారా ఓవరాల్గా ఫలితాలు?
గురుగ్రహానికి ఈ సంవత్సరమే ప్లస్. మళ్ళీ మళ్ళీ రాని అవకాశం వృషభ రాశి వాళ్ళకి ఈసారి వచ్చింది. ఏదో ఒకటి చేసి తీరాలి ఈసారి వీళ్ళు. చేసి తీరితేనే బాగుంటుంది. వృషభ రాశి మూడో ఇంట్లో కుజుడు కొంచెం డ్యామేజ్ ఉంది ఈసారి. సో ఏంటంటే కొంచెం మనకు ఊపు అనేది కొంచెం ప్రాబ్లం రావచ్చు, కొంచెం ఎనర్జీలో డెఫిషియన్సీ రావచ్చు, కానీ పూర్తిగా అయితే రాదు. సో మీరు పుష్ చేయాలి మిమ్మల్ని.
అంటే ఏదో సంఘటనల వల్ల వీళ్ళు నిరాశపడటం, అబ్బాయి ఇది ఎందుకు జరగట్లేదు అనే ఫీలింగ్ ఏమైనా వస్తుందంటే?
కాదు కాదు కాదు, అన్నీ జరుగుతాయి. అవకాశం వీడికి వస్తుంది. వీడు పని చేయలేకపోయాడు అంటే షాప్ పెట్టేశాడు, షాప్కి వెళ్ళలేకపోతున్నాడు. జాబ్ వచ్చేసింది, జాబ్లో పని చేయలేకపోతున్నాడు. ఆ ఊపు, ఆ గ్రిట్, ఆ డిటర్మినేషన్ వీడికి పోతుంది, డౌన్ అయిపోయాడు, ఎనర్జీ కొంచెం మైనస్లో ఉంది. మనిషి ఎలా ఉండాలి? విరాట్ కోహ్లీ ఎలా ఉంటాడు? ఎంత ఎనర్జెటిక్గా ఉంటాడు, అంత ఎనర్జీ ఉండాలి మనిషికి.
సో ఈ సంవత్సరం వృషభ రాశి వాడు నిద్రపోవద్దు, పగలుపూట డే అండ్ నైట్ కష్టపడాలి. సో ఈసారి మే నెలలో చెప్పేది ఏంటంటే పగలు రాత్రి కష్టపడండి. అలసిపోవడం, సోమరితనం ఇవన్నిటికీ దూరం ఉండండి. గురువుది శనిది ఒక ప్రాబ్లం ఉంది. గురు బాగున్నప్పుడు శని డౌన్ అవుతాడు, శని బాగున్నప్పుడు గురు డౌన్ అవుతాడు. ఇది ప్రకృతి లక్షణం. చీకటి తర్వాత వెలుతురు, వెలుతురు తర్వాత చీకటి, రెండు ఒకటేసారి వస్తాయా? రావు. కానీ సంధ్యాకాలంలో రెండు ఒకటేసారి వస్తాయి. కాబట్టి మనం కూడా దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోవాలి. అదృష్టం కలిసి వచ్చినప్పుడే నువ్వు కష్టపడాలి కదా నాన్న. అదృష్టం వచ్చి డోర్ కొడుతుంది, నువ్వు డోర్ ఓపెన్ చేసావు, లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవిని చూసి అలా చూస్తుండిపోతే ఎట్లా? పని కూడా చేయాలి కదా. లక్ష్మీదేవి కూడా అనుగ్రహం ఎప్పుడు ఇస్తుంది? నువ్వు పని చేసేటప్పుడే కదా. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవా, నేను కష్టపడని బ్యాట్ తయారు చేశాను, క్రికెట్ బ్యాట్లో తయారు చేశాను, అమ్ముడు పోవాలి, ఆశీర్వాదించు అంటే అమ్మ ఆశీర్వాదిస్తుంది, మీ ఇంట్లో ఉంది కాబట్టి. నువ్వు అసలు ఏమీ చేయకుండా ఇలా కూర్చుంటే అమ్మ డబ్బులు ఎలా ఇస్తుంది? సింపుల్ లాజిక్ కదా. సో కొంచెం కష్టపడాలి. డల్ అయిపోతూ ఉంటారు ఈసారి వీళ్ళు, డౌన్ అయిపోతూ ఉంటారు. ఆ ఊపు అందుకోవాలి, ఎక్కడ తగ్గొద్దు. అదే చెప్తుంది, కొంచెం డౌన్ అవుతారు వీళ్ళు. వ్యాపారస్తులకు విపరీతమైన ఖర్చు ఉంటుంది, ఎందుకంటే బుధుడు 12వ ఇంట్లో కాబట్టి విపరీతమైన ఖర్చు ఉంది. తర్వాత 11వ ఇంట్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి, శుక్రుడు అంటే అమ్మాయి. సో జీవితంలో ఒక అమ్మాయి వచ్చే ఛాన్స్ ఉంది జన్మ జాతకం సపోర్ట్ చేస్తే. గురుగారు మీరు చెప్పారు నాకు 11వ ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, 11వ ఇల్లు అంటే కోరికలు తీర్చే ఇల్లు, శుక్రుడు ఉన్నాడు కాబట్టి నాకు గర్ల్ ఫ్రెండ్ రావాలి కదా అంటే నీ జన్మజాతకం కూడా సపోర్ట్ చేయాలి కదా. జన్మజాతకంలో శుక్రబలం బాగుంటే ఇప్పుడు నీకు నీ కోరిక నెరవేరుతుంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఆడ అమ్మాయి, పెళ్ళి, ప్రేమ, సక్సెస్ ఈ నెల ఉంది. మీరు ఇంకా అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇక స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి గురుగారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
హ్యాపీగా డాక్యుమెంటేషన్ చేసేయండి. కరెక్ట్ 12th house foreign వెళ్ళే హౌస్, దాంట్లో బుధుడు, బుధుడు అంటే డాక్యుమెంటేషన్ చేసేయండి. డాక్యుమెంటేషన్ చేసి పెట్టేయండి. ఇప్పుడు మనకు తెలుసు వీసాకి అప్లై చేయాలంటే 4-5 లక్షలు అవుతాయి. ఇప్పుడు మన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు, వీసా అప్లై చేయాలి, వీసా అప్లై చేయాలంటారు. 5 లక్షలు కట్టే వీసా అప్లై చేసే ఇప్పుడు డాక్యుమెంటేషన్ ఇప్పుడు చేసేయి, తర్వాత నీకు లాటరీలో నీకు వచ్చేస్తుంది. ఇప్పుడు డాక్యుమెంటేషన్ చేసుకుంటే సో నో ప్రాబ్లం. వృషభ రాశి వాళ్ళకి ఈసారి అన్నీ కలిసి వచ్చేస్తాయి, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. సూర్యుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త. హెల్త్ చాలా బాగుంటుంది, మీరు కూడా హెల్త్ని బాగా కాపాడుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్ ఆత్మ చైతన్యం, సూర్యుడు అంటే ఆత్మ, మన ఆత్మ కూడా ప్యూరిఫైడ్గా ఉండాలి. మనిషి బాగుపడాలంటే గురువు ఉండాలి అంటారు. గురుగ్రహం బాగుంటే ఆటోమేటిక్ మనిషి పాజిటివ్ ఉంటాడు. కానీ ఆత్మ చైతన్యం అనేది కూడా ఉండాలి కదా. నువ్వు లోపల ఫస్ట్ ధర్మం పాటిస్తేనే నీకు మంచి గురువు దొరుకుతాడు కదా.
ఇక గురుగారు, ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ ఎటన్నా వెళ్ళడం, అనుకోకుండా డబ్బు రావడం, ఇవన్నీ సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయి.
ధనం అయితే ఆకస్మికంగా కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే 11వ ఇల్లు వరాలు ఇచ్చే ఇల్లు 11వ ఇల్లు, దాంట్లో శుక్రుడు. శుక్రుడు అంటేనే డబ్బు, శుక్రుడు అంటే ఆడమ్మాయి, శుక్రుడు అంటే ప్రేమ. సో డబ్బు వస్తుంది, ప్రేమ వస్తుంది జీవితంలో. మళ్ళీ 12వ ఇల్లు అంటే విదేశీ యానం, దాంట్లో పోయి బుధుడు ఉన్నాడు. విదేశీ యానం సక్సెస్ అవుతుంది, డాక్యుమెంటేషన్ సక్సెస్ అవుతుంది, ప్రేమ వస్తుంది, డబ్బులు వస్తాయి, ఆత్మ చైతన్యం జరుగుతుంది. కానీ ఈ అన్నిటికీ మూమెంట్ జరగదు. అంటే అన్నీ రెడీ ఉంటే మీరు ఏం చేయరు, మీరు డల్, మీ ఎనర్జీ డల్ అయిపోయి ఇంకేం చేస్తాంలే.
ఎందుకంటారు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటారు?
బుధుడు నీచబడి ఉన్నాడు మూడో ఇంట్లో. మూడో ఇల్లు అంటే ఊపుకి, ఎనర్జీ, యాక్టివ్. ఏం చేస్తాం, జాబ్ ఉంది ఇన్ఫోసిస్లో, నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది చాలులే. అమెరికాకి వెళ్తే 5-6 లక్షలు రావచ్చు, ఏముంటుంది, సరిపోద్దులే, అమ్మ నాన్న ఇక్కడ ఉన్నారు, అక్కడ ఏం పోతాం రా బాబు, వెళ్ళొచ్చు.
సరిపోతులే.
అక్కడ కూడా అమ్మ నాన్న అక్కడికి వస్తారు, ఏముంది,
సో ఈ భావన వదిలేస్తే కనుక ఇంకా డెవలప్ అవడానికి చాలా ఎక్కువ ఛాన్స్
ఛాన్స్ ఉంది. కానీ కుజుడు లాగుతున్నాడు వెనకల, ఏం కష్టపడతారో కూర్చో, టీవీ చూడు, ఆ యూట్యూబ్ చూడు, మంచి వీడియోలు, ఏం కష్టపడతావు, ఏ కూర్చో, డబ్బులు వస్తున్నాయి కదా, ఎంజాయ్ చేయి, ఫోన్ తీసి జొమాటోలో ఆర్డర్ చేయి, స్విగ్గీలో బిర్యానీ తెప్పి,
లగ్జరీస్కి ఎక్కువ అలవాటు పడిపోయి ఉన్నారు.
అది. సో ఇటువైపు కొంచెం ఇది డౌన్ సైడ్ ఉంటుంది. కానీ మనం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నిరంతరం కష్టపడాలి. వృషభ రాశి సంవత్సరం ఎక్కడ తగ్గకూడదు. గురుడు ధనస్థానంలో ఉన్నాడు, అదృష్టం మన తల మీద ఉంది కాబట్టి అదృష్టం ఉన్నప్పుడే కష్టపడాలి. ఎక్కడ 1 మినిట్ కూడా వేస్ట్ చేయొద్దు. ఈ సంవత్సరం మళ్ళీ మళ్ళీ రాదు చెప్తున్నా, మళ్ళీ 30 years wait చేయాలి, 30 సంవత్సరాలు మళ్ళీ రావడానికి.
గోల్డెన్ పీరియడ్ మళ్ళీ రావడానికి.
వృషభ రాశులకు 30 years పడుతుంది. మీ ఇష్టం, ఇంకా మీ చేతిలో ఉంది, ఇంకేం చెప్పాను. మీరు ఈ అవకాశాన్ని చెడగొట్టుకుంటే ఇంకా దేవుడు కూడా కాపాడలేడు.
గురుగారు, అలాగే వీళ్ళకి శత్రువుల నుంచి ఇబ్బంది ఏమన్నా ఉందా? కనబడని శత్రువులు కావచ్చు, వాళ్ళ నుంచి ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా వీళ్ళు?
వీళ్ళ ముందు శత్రువులు నిలబడలేరు అసలు ఈసారి. అసలు తోక ముడిచి పారిపోతారు. They are leaders. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటే అలా జరుగుతుంది. వీడు ఇంకోడని భయపెడతాడేమో అన్న డౌట్. వీడిని ఎదుర్కోవడం కష్టం. వీడి తెలివితేటలు వాడి అవతలంటే తొక్కేస్తాడు. వీళ్ళని ఈ సంవత్సరం ఎవ్వరూ ఏమీ చేయలేరు.
ఓకే, ఎక్కువ మనకి శుభ ఫలితాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. బట్ ఏదైతే ఆ లేజినెస్ ఉందో, ఏం చేస్తాం అనే భావన మనం అనుకున్నాం, మరి దీన్ని అధిగమించి ముందుకు వెళ్ళడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
లేజినెస్కి మంచి రెమెడీ అంటే మన దైవంలో దేవతల్లో బాగా యాక్టివ్ ఉండేది, బాగా షార్ప్, బాగా ఎనర్జీ హనుమంతుడు. ఆ లంక సముద్రం దాటి వెళ్ళాలి, ఎవరు వెళ్తారా అంటే హనుమంతుడు వెళ్ళాడు. ఎనర్జీ అంతా ఎవరు దాటలేరు, 100 యోజనాలు లెంత్ ఆ సముద్రాన్ని, ఇండియన్ ఓషన్. హనుమంతుడు 2 నిమిషాల్లో వెళ్ళిపోయాడు, అంత ఎనర్జీ. సో ఆంజనేయ స్వామి పాదాలు గట్టిగా పట్టుకోవాలి, నామస్మరణ చెయ్యాలి.
హనుమాన్ చాలీసా కూడా చదువుకున్నా బాగుంది.
కరెక్ట్, హనుమాన్ చాలీసా చదివితే చాలా బాగుంటుంది. So this is the point. కష్టపడండి, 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 డల్ అవ్వద్దు, బిగుసుకొని కూర్చోవద్దు, కదలండి. చాలా బాగుంది. Don't worry vrushabha rasi, all is well. దేవుడు మీతో ఉన్నాడు. You are Virat Kohli, I'm telling you. ధన్యవాదాలు.